సీఎం జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్రకు నేడు విరామం. సీఎం జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్రకు నేడు విరామం ప్రకటించారు. ఈ విరామం కేవలం గాయం కారణంగానే ప్రకటించినట్టు తెలుస్తుంది. ఇవాళ గుడివాడలో జరగాల్సిన మేమంతా సిద్ధం సభ రేపటికి వాయిదా పడింది. తన తనకు అయిన గాయం కారణంగా విశ్రాంతి తీసుకోవాలంటూ జగన్కు వైద్యులు సూచనలు చేశారట. ఈ దాడి ఘటనపై విచారణకు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు. ఇక అటు రేపటి బస్సు యాత్రకు సెక్యూరిటీలో మార్పులు చేయాలని పోలీస్ శాఖ నిర్ణయం తీసుకునింది. అయితే ఏపీ డీజీపీ రఘునాథ్ రెడ్డి మార్పు తర్వాతనే జగన్కి ఇలాంటి గాయాలు అవుతున్నాయని అధికార ycp పార్టీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. అయితే గతంలోనూ జగన్మోహన్ రెడ్డిపై అనంతపురం జిల్లాలో చెప్పులతో దాడి, ప్రొద్దుటూరు జిల్లాలో కడప జిల్లాలోని ప్రొద్దుటూరు నియోజకవర్గంలో రాళ్లతో దాడి జరిగింది. అది రఘునాథ్ రెడ్డి డీజీపీగా ఉన్నప్పుడు మాత్రమే జరిగింది. దీన్ని ఎలా మర్చిపోయారంటూ ప్రతిపక్షాలు జగన్పై తీవ్ర విమర్శలు చేస్తున్నాయి. ఏ రకంగా చూసుకున్నా జగన్ సింపతి కేటాయించడం కోసమే ఇలాంటి కుట్రలకు శ్రీకారం చుడుతున్నారని ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తున్నాయి.